జ్యోత్స్న వల్లనే రెస్టారెంట్ సీజ్ చేశారని నిరూపించిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న వల్లనే రెస్టారెంట్ సీజ్ చేయడం ఏంటి? మరి ఆ విషయం కార్తీక్ ఎలా నిరూపించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా శివనారాయణకు దెబ్బ మీద దెబ్బ పడినట్టుగా ఇటు శ్రీధర్ ఏమో ఫుడ్ పాయిజనింగ్ కేసులో అరెస్ట్ అయితే, అటు రెస్టారెంట్ లోపలికి వచ్చి ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ వాళ్ళేమో ఫుడ్ చెక్ చేసి ఆ ఫుడ్లో కల్తీ జరిగిందంటూ రెస్టారెంట్ని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా శివనారాయణ తల పట్టుకుని ఉంటాడు. ఇదంతా మామయ్య గారు చెప్పడం వల్లే చేశాను అంటూ కాశీ మాటల్ని జ్ఞాపకం తెచ్చుకున్న శివనారాయణ, నిజంగానే శ్రీధర్ని నేను అవమానించడం వల్లే శ్రీధర్ ఇలాగ నా కక్ష తీర్చుకున్నాడా, నా రెస్టారెంట్ని మూయించాలి అన్న ఉద్దేశంతోనే శ్రీధర్ ఇదంతా చేశాడా అన్న ఆలోచనకు వచ్చేస్తాడు శివనారాయణ అయితే. నీకు నిజంగా మామయ్య మీద నమ్మకం ఉందా తాత అంటూ జోష్ని అడిగిన మాటలకు లేదు అని శివనారాయణ సమాధానం చెప్పడంతోటే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. ఏంటి తాత అంటే మా నాన్న తప్పు చేశాడు అని అనుకుంటున్నావా అని చెప్పనగానే, అందరూ అంటుంటే నాకు అది నిజమని అనిపిస్తుందిరా. నిజంగా మీ నాన్నని నేను కొట్టి అవమానించి ఇంట్లోంచి బయటకు గెంటేశాను. ఎప్పుడెప్పుడు ఇంట్లో అవకాశం వస్తుందా అని ఎదురు చూసిన మీ నాన్నకు నువ్వు ఆసరాగా దొరికి నీ ముందు మారినట్టు నటించి CEO స్థానంలో కూర్చున్నాడేమో. ఆ సమయం అవకాశం దొరికింది కాబట్టి ఇలా నా రెస్టారెంట్ని క్లోజ్ చేయించాడేమో అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు తాత, నాన్న ఎదుటి వాళ్ళు ప్రాణాలు తీసేయంత దుర్మార్గుడా? నీకు ఎప్పుడైనా నష్టం కలిగిందా? ఎప్పుడైనా సరే పెళ్ళైనప్పటి నుంచి నీ ముందు చేచాచి నాన్న దేని గురించైనా ఆశించాడా? మరి అలాంటిది నాన్నని ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు తాత అని చెప్పనగానే, ఈ సమస్యలన్నీ చూస్తుంటే, పరిస్థితుల్ని గమనిస్తుంటే నాకు అదే నిజమని అనిపిస్తుందిరా అని చెప్పి శివనారాయణ కాస్త వెళ్ళిపోతాడు. ఎప్పటికైనా అర్థమైంది వీళ్ళ బుద్ధి. ఇంట్లో వాళ్ళు ఇప్పటికి కళ్ళు తెరుచుకున్నారు జ్యోత్స్న, ఎవరేంటో ఎవరు ఎలాంటి వాళ్ళో బాగా తెలుసుకున్నారు అని చెప్పనేసరికి, దీని వెనక ఇదంతా ఎవరు చేశారో, ఎవరుండి ఇదంతా చేయించారో అంతా బయటకు తీస్తాను. ఇన్ని రోజులు కూడా వదిలేశాను, సర్లే వాళ్ళ పాపాన వాళ్ళు పోతారు అన్నట్టుగా వదిలేశాను. ఈసారి ఎవరిని వదిలిపెట్టేదే లేదు దీప, అందరినీ గట్టిగా పట్టుకుంటాను. వాళ్ళు చేసిన తప్పులతో సహా ఉగ్గుపాలతో సహా కక్కిస్తాను అంటూ కార్తీక్ చాలా కోపంగా వెళ్ళిపోతాడు. ఇదేంటి బావ ఎలా మాట్లాడుతున్నాడు? బావ సైలెంట్గా ఉంటే నేనే రెచ్చగొట్టిందన్నయ్యానా? అయినా నేను ఫుడ్లో ఏదో కలిపిన విషయం బావకి ఎలా తెలుస్తుందిలే అని చెప్పి ఇంకా అనుకుంటూ జ్యోత్స్న కాస్త గదిలోకి వెళ్ళిపోతుంది. అదేంటే కార్తీక్ అలా అంటున్నాడు, నిజంగా శ్రీధర్ ఇదంతా చేయలేదంటావా అని చెప్పాను కానీ మావయ్య ఇదంతా ఎందుకు చేస్తాడు గ్రాని, మావయ్యకి ఏం అవసరం, తాత ఎప్పుడెప్పుడు క్షమించి దగ్గరికి తీసుకుంటాడా అని ఎదురు చూసిన మావయ్య ఇది మంచి అవకాశంగా తీసుకుంటాడు తప్ప దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎందుకు అనుకుంటాడు అని చెప్పనేసరికి, అంటే శ్రీధర్ ఏ తప్పు చేయలేదా అనగానే ఏమీ చేయలేదు, తప్పు చేసింది వేరు చేయించింది వేరు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావే అని చెప్పాను కానీ అంతా నీకే తెలుస్తుందిలే గ్రాని, ముందు ఈ విషయమంతా తేలని అప్పుడు తెలుస్తుంది అని చెప్పి జ్యోత్స్న కాస్త గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా కార్తీక్ ఏం చేయాలో అర్థం కాదు. తన తండ్రి నిర్దోషి అని ఎలా నిరూపించుకోవాలి? ఎక్కడైతే నమ్మకం ఉండాలి అని కోరుకున్నాడో అక్కడే నమ్మకాన్ని కోల్పోయాడు. అది తన అల్లుడు వల్ల నమ్మకాన్ని కోల్పోయాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఏ రకంగా మా నాన్న నిర్దోషత్వాన్ని అలాగే రెస్టారెంట్ సీజ్ కావడానికి ఎవరు ఇదంతా చేశారనేది తెలుసుకోవాలి అని వెంటనే ప్రభాకర్కి ఫోన్ చేస్తాడు. చెప్పండి సార్ అని చెప్పనేసరికి ప్రభాకర్ గారు రెస్టారెంట్కి ఎవరైనా వచ్చారా అని చెప్పనేసరికి ఎవరొస్తారు సార్, సారని తీసుకువెళ్ళిపోయిన తర్వాత ఎవరూ రాలేదు అని చెప్పనేసరికి నిజంగా మీరు చూసారా అని చెప్పనగానే మేము చూసాం సార్, సారని తీసుకువెళ్ళిన తర్వాత ఎవరూ రాలేదు అనగానే అసలు మీరు రెస్టారెంట్లో ఉన్నారా అని చెప్పాను కానీ నిజానికి నేను రెస్టారెంట్లో లేను సార్, మిగిలిన ఫుడ్ ట్రక్స్ దగ్గర ఫుడ్ చెక్ చేయడం కోసమని వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే CEO గారిని అరెస్ట్ చేశారో అప్పుడే మాకు కొంచెం భయమేసి మిగిలిన ఫుడ్ల దగ్గర చెక్ చేయడానికి అందరినీ పంపించాను సార్ అని చెప్పాను. కానీ అంటే ఆ సమయంలో రెస్టారెంట్లో ఎవరున్నారు అని చెప్పనేసరికి ఒక్క రాజు తప్ప ఎవరూ లేరు సార్ అని చెప్పనేసరికి రాజు ఒక్కడే ఉన్నాడా అని చెప్పాను కానీ అవును సార్ అని చెప్పనేసరికి సరే రాజు ఇప్పుడు ఎక్కడున్నాడు అనగానే ఇంటి దగ్గరికి వెళ్ళిపోయాడు సార్, రెస్టారెంట్ని సీజ్ చేశారు కదా అని చెప్పనేసరికి ఒకసారి రాజుని పిలిపించు అని చెప్పనగానే రాజుని పిలిపిస్తారు. పిలిపించేసరికి ఇంకా తన ఫ్రెండ్ పోలీస్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసేసరికి ఏంట్రా అని చెప్పాను కానీ నాకు ఒక సహాయం చెయ్యాలరా అని చెప్పనేసరికి ఎప్పుడు ఎదుటి వాళ్ళకి సహాయం చేసే నువ్వు సహాయం అడుగుతున్నావా ఏంట్రా అని చెప్పాను కానీ మా తాత జ్యోత్స్నా రెస్టారెంట్ ఉంది కదా, ఆ రెస్టారెంట్ని సీజ్ చేశారు, కొంచెం నువ్వు ఏదో రకంగా ఆ రెస్టారెంట్ని ఓపెన్ చేసి అందులో సీసీ ఫుటేజ్ చెక్ చేయాలి. ఆ సీసీ ఫుటేజ్లోనే ఆ ఫుడ్ ఎవరు పాయిజన్గా మార్చారో ఎవరు ఫుడ్లో ఏదైనా కలిపారో తెలుస్తుందిరా, సీసీ ఫుటేజ్ చెక్ చేయాలి అని చెప్పనేసరికి అది కొంచెం రిస్క్ రా అని చెప్పాను కానీ ప్లీజ్ రా, నువ్వు తప్ప నాకు ఇప్పుడు ఎవరూ సహాయం చేయలేరు. మా నాన్న ఏ తప్పు చేయకపోయినా ఇప్పుడు జైల్లో ఉండవలసిన పరిస్థితి వచ్చింది. జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లు సీజ్ చేశారు. అసలు అదంతా ఎలా జరిగిందో ఏంటో తెలుసుకోవాలిరా, నువ్వే హెల్ప్ చేయాలి అనగానే సరే ఉండు, ఇప్పుడు నువ్వెక్కడున్నావు అనగానే రెస్టారెంట్ దగ్గరే ఉన్నాను అనేసరికి అక్కడ ఎవరున్నారు అనగానే మీ కానిస్టేబుల్ ఒకడు ఉన్నాడు అని చెప్పాను కానీ సరే నేను వస్తున్నాను అంటూ గబగబా వస్తాడు తన ఫ్రెండ్ అయితే. రావడంతో గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పనేసరికి తాళం వేసింది ఎవరు అని చెప్పాను కానీ మేమే సార్ అని చెప్పనేసరికి డోర్ తీయనేసరికి తీయొద్దని చెప్పారు సార్ అనగానే పర్వాలేదు సీసీ ఫుటేజ్ చెక్ చేయాలి, డోర్ తీయనేసరికి డోర్ తీస్తాడు. తీసేసరికి కార్తీక్కి ఫోన్ చేయడంతో కార్తీక్ వస్తాడు. సార్ బయట వాళ్ళని అని చెప్పాను కానీ తను నా ఫ్రెండే, ఇప్పుడు సీసీ ఫుటేజ్ చెక్ చేయాలి అని చెప్పనేసరికి రాజు నువ్వు ఇక్కడ రెస్టారెంట్లో ఉండగా ఎవరైనా వచ్చారా అని చెప్పాను కానీ జ్యోత్స్న మేడం తప్ప ఎవరూ రాలేదు సార్ అని చెప్పనేసరికి ఏంటి జ్యోత్స్న వచ్చిందా అని చెప్పాను కానీ అవును సార్ అని చెప్పాను కానీ తను ఎక్కడికి వెళ్ళింది అనేసరికి కిచెన్ రూమ్ అంతా చూశారు సార్, అప్పుడే జ్యోత్స్న మేడంకి కొంచెం దగ్గు వచ్చినట్టు అనిపిస్తే వాటర్ బాటిల్ కొని తీసుకురమ్మని చెప్పారు. అప్పుడు నేను వాటర్ బాటిల్ కొని తీసుకురావడానికి వెళ్ళాను. నేను బాటిల్ కొనుక్కుని తీసుకుని లోపలికి వచ్చిన తర్వాత మేడం వాటర్ తాగి వెళ్ళిపోయారు సార్ అని చెప్పనేసరికి సుమారు ఏ టైం అయ్యి ఉండొచ్చు అనగానే సుమారుగా అని చెప్పి టైం చెప్పేసరికి ఆ టైంలో సీసీ ఫుటేజ్ చెక్ చేయరా, కిచెన్లో ఉన్న సీసీ ఫుటేజ్ చెక్ చెయ్యి అని చెప్పనగానే సరే అని చెప్పి ఇంకా వెంటనే కిచెన్లో ఉన్న సీసీ ఫుటేజ్ చెక్ చేసేసరికి హాల్లోంచి కిచెన్లోకి వెళ్తుంది జ్యోత్స్న. కిచెన్లోకి వెళ్ళి ఒక బిర్యానీ ఉంటుంది కదా, బిర్యానీ ప్లేట్లో తీసుకుని అందులోని ఒక మందు కలుపుతూ ఉంటుంది. కలుపుతూ ఉండేసరికి జ్యోత్స్న ఏదో కలుపుతుందిరా ఫుడ్లోని, బిర్యానీలో కలుపుతుంది. బహుశా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఇదే చెక్ చేసి ఉంటారు. జ్యోత్స్న కలిపిందే చెక్ చేయడం వల్ల ఫుడ్లో ప్రాబ్లం ఉందని చెప్పి రెస్టారెంట్ని సీజ్ చేశారా. అంటే ఇదంతా జ్యోత్స్న చేసిందా? జ్యోత్స్న శివన్నారాయణ గారి మనవరాలే కదరా, మరి జ్యోత్స్న రెస్టారెంట్ని క్లోజ్ చేయించాలని ఎందుకు అనుకుంటుంది అనగానే అదంతా ఒక పెద్ద కథ. ఈ సీసీ ఫుటేజ్ని వెంటనే నాకు పంపించవా? ఈ సీసీ ఫుటేజ్ కూడా నువ్వు తీసుకుని రెస్టారెంట్లో ప్రాబ్లం కాదు ఆ పర్సన్ వల్లే ప్రాబ్లం అని చెప్పి కేసుని ఎఫ్ఐఆర్ నోట్ చేయగలవా అని చెప్పాను కానీ సరేరా అని చెప్పి సీసీ ఫుటేజ్ని కాస్త వాళ్ళ ఫోన్కి తన ఫోన్కి ఇద్దరు ఫోన్లకి పెట్టుకుని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి రెస్టారెంట్ సీజ్ అవ్వడానికి కారణం ఏంటో తెలిసిపోయింది తాత, మరి ఆ సీజ్ అవ్వడానికి ఏ పర్సన్ అయితే చేశాడో మరి ఆ పర్సన్కి శిక్ష విధిస్తావా తాత అని చెప్పాను కానీ ఎందుకు విధించనురా, నా భార్య మీద పేరు మీద పెట్టిన రెస్టారెంట్కి చెడ్డ పేరు తీసుకొచ్చిన వాళ్ళెవ్వరినీ నేను వదిలిపెట్టను, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా అని చెప్పనేసరికి అయితే ఆ వీడియో చూడు తాత, నీకే అర్థమవుతుంది ఎవరిదంతా చేశారో ఎవరు ఇదంతా చేయించారో అనేది క్లియర్గా నీకు అర్థమవుతుంది అని చెప్పి ఇంకా కార్తీక్ కాస్త అక్కడ సీసీ ఫుటేజ్ని కాస్త శివన్నారాయణకి చూపించేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అయిపోతాడు. అంటే నువ్వు రెస్టారెంట్కి ఎప్పుడు వెళ్ళావు జ్యోత్స్న అని చెప్పాను కానీ, నేను రెస్టారెంట్కి వెళ్ళడం ఏంటి తాత, నేను వెళ్ళలేదు అని చెప్పాను కానీ, మరి నువ్వు వెళ్ళకపోతే నీ ఆత్మ అక్కడికి వెళ్ళిందా అంటూ చెంప పగలగొడతాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అది కాదండి, అది వెళ్ళలేదు అంటుంది అనేసరికి మరి ఇందులో ఉన్నది ఎవరు? కళ్ళు కనిపించట్లేదా? నాకు కనిపించట్లేదా? నీకు కనిపించట్లేదా? సుమిత్ర ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కళ్ళజోడు తీసుకుని చూసుకున్నాను అని చెప్పావు కదా, ఇప్పుడు కళ్ళజోడు తీసి చూస్తున్నావా ఏంటి? కళ్ళజోడు కంటికి పెట్టుకుని చూడు, కళ్ళు బాగా కనిపిస్తాయి అని చెప్పనేసరికి నువ్వు అక్కడికి వెళ్ళవలసిన అవసరం ఏముంది? ఆ ఫుడ్లో నువ్వేం కలిపావు? నువ్వు కలిపిన దానివల్లే ఫుడ్ పాయిజన్ అయ్యిందని చెప్పి సీజ్ చేశారు. అంటే రెస్టారెంట్ సీజ్ చేయడానికి కారణం నువ్వనమాట. అంటే శ్రీధర్ మీద కూడా ఈ ఎలిగేషన్ రావడానికి కారణం నువ్వేనా? నిన్ను సీఈఓగా తీసేసి శ్రీధర్ని సీఈఓని చేశానని కక్ష కొలిది జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లు మొత్తం క్లోజ్ చేయించాలని నువ్వే ఇదంతా ప్లాన్ చేసావా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. చెప్పు అని చెప్పాను కానీ, ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పాను కానీ, రండి ఇన్స్పెక్టర్, నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను అనగానే, రెస్టారెంట్ సీసీ ఫుటేజ్ చెక్ చేశాం సార్, అందులో జ్యోత్స్న గారే వచ్చి ఫుడ్లో ఏదో కలుపుతూ ఉండడం కనిపించింది. మరి ఆవిడ్ని తీసుకువెళ్ళొచ్చా? ఆవిడ్ని తీసుకువెళ్ళి ఆవిడికి శిక్ష పడేటట్టు చేస్తే మీ రెస్టారెంట్ని ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, లేదంటే మొత్తం నిందంతా రెస్టారెంట్ మీద పడుతుంది అనగానే, నా రెస్టారెంట్లో వర్క్ చేసే వాళ్ళు ఎవరూ కూడా ఆ పని చేయరు, జ్యోత్స్న చేసింది కాబట్టి జ్యోత్స్నకు శిక్ష విధించి రెస్టారెంట్ మీద కేసు తీసేయండి, తనే కావాలని రెస్టారెంట్లోకి ఎవరూ లేని సమయంలో వెళ్ళి రెస్టారెంట్లో ఫుడ్లో ఇలాంటి పని చేసింది అని చెప్పేసేసరికి ఓకే సార్, మా డ్యూటీ మేము చేస్తాము అంటూ జ్యోత్స్న అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. మరి శ్రీధర్ ఎలా ఇరుక్కున్నాడ్రా అని చెప్పనేసరికి, తెలుసుకుంటాను తాత, అది తెలుసుకుంటాను, ఇది తెలుసుకున్న వాణ్ణి అది తెలుసుకుంటాను, ఖచ్చితంగా ఎవరిదంతా చేశారో అన్నీ తెలుసుకుంటాను అని చెప్పి అంటూ కార్తీక్ అంటాడు. మరి దీని వెనక ఉన్నది వైరా అన్న విషయం కార్తీక్ ఎలా తెలుసుకుంటాడు? తన తండ్రి ఏ తప్పు చేయలేదు అన్న విషయం కార్తీక్ తెలుసుకుని శ్రీధర్ని నిర్దోషిగా విడుదల చేయిస్తాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.